ఉగ్రవాద స్థావరాలపై భారత్ దాడులు మొదలుపెట్టి క్రమంగా తీవ్రత పెంచడంతో చివరకు పాకిస్తాన్ దిగిరాక తప్పలేదు. కాల్పుల విరమణ అమలు చేద్దామంటూ ప్రతిపాదనలు చేసింది. ఆపరేషన్ సింధూర్ పూర్తి చేసిన వెంటనే భారత్ ఈ తరహా ప్రతిపాదన చేసినా పాకిస్తాన్ బెట్టు చేసింది. అయితే భారత సైన్యం ధాటికి అమెరికా జోక్యానికి దిగివచ్చిన దాయాది దేశం చర్చలకు అంగీకారం తెలిపింది. ఉగ్రవాద నిర్మూలనే లక్ష్యంగా ఈ నెల తొమ్మిదవ తేదీ రాత్రి పదవ తేదీ తెల్లవారుజామున పాకిస్తాన్లోని సైనిక స్థావరాలపై భారత్ మెరుపు దాడులు చేసింది. ఆ తర్వాత క్రమంగా దాడుల తీవ్రత పెంచడంతో పాకిస్తాన్ దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిన పాకిస్తాన్ భారత్ దాడులను తిప్పికొడుతున్నట్లు ప్రకటించుకుంది. రెండు దేశాల మధ్య పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో రంగంలోకి దిగి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్తో ఫోన్లో మాట్లాడారు. అనంతరం భారత విదేశాంగ మంత్రి జైశంకర్ కు ఫోన్ చేసిన రూబియో చర్చలకు పాకిస్తాన్ సిద్ధంగా ఉందని సమాచారం ఇచ్చారు. అయితే కేవలం Director General of Military Operations D G M O స్థాయిలో చర్చలు జరుగుతాయని భారత్ స్పష్టం చేసింది. శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకి ఫోన్ కాల్ మాట్లాడేందుకు సమయం కేటాయించాలని భారత డీజీఎంఓను పాకిస్తాన్ డీజీఎంఓ కోరారు. ఆ ప్రకారం ఇరువురు చర్చించుకుని కాల్పుల విరమణపై అంగీకారానికొచ్చారు. వాస్తవానికి ఈ నెల ఏడునే ఆపరేషన్ సింధూర్ను పూర్తి చేసిన తర్వాత పాక్ డీజీఎంఓకు మన డీజీఎంఓ సందేశం పంపగా వారి నుంచి ఎలాంటి స్పందన రాలేదు. పాకిస్తాన్పై మూడు రోజుల సైనిక చర్య తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రఫీక్, మురిద్, చక్లాలా, రహీం యార్ఖాన్, సుక్కూర్, చునియన్ సైనిక స్థావరాలపై విజయవంతంగా భారత్ దాడులు చేసి పాకిస్తాన్ మనోబలాన్ని దెబ్బతీసినట్లు లెఫ్టినెంట్ జనరల్ జనరల్ ఘాయ్ తెలిపారు. వైమానిక స్థావరాలపై దాడులతో పాకిస్తాన్కి వాస్తవ పరిస్థితి అవగతమైందని, భారత్తో పోటీ పడే పరిస్థితులు లేవన్న విషయం తెలిసిరావడం, ముప్పై ఐదు నుంచి నలభై మంది పాక్ సైనికులు చనిపోవడంతో వెంటనే దాడులు ఆపమని పాకిస్తాన్ డీజీఎంఓ ప్రాధేయపడ్డారని జనరల్ ఘాయ్ తెలిపారు. మన వైపు నుంచి ఐదుగురు సైనికులు అమరులైనట్లు ఆయన చెప్పారు. ఉగ్రవాద ప్రధాన స్థావరాలపై భారత్ ఖచ్చితమైన దాడులు చేసి చూపించిందని, చొరబాటుదారులు బాధితుల మధ్య ఒకే వేదికపై చర్చలు సాధ్యం కాదని చెప్పినట్లు వివరించాయి. పాకిస్తాన్లోని ఉగ్రవాదులపై దాడి చేసి తీరతామని, ఆ విషయంపై ఎలాంటి సందేహమూ అక్కర్లేదని ఈ నెల ఒకటవ తేదీనే అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియోకు భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ చెప్పినట్లు సైనిక వర్గాలు తెలిపాయి. ఉగ్రవాద సంస్థలు, ఉగ్రవాదులతో పాక్కి ఉన్న సంబంధాలపై సరికొత్త ఆధారాలతో ఒక బృందాన్ని భద్రతా మండలికి భారత్ పంపనుంది. వచ్చే వారం ఐరాసలోని ఆంక్షల కమిటీ సమావేశమై ఆ ఆధారాలను పరిశీలించనుందని వెల్లడించాయి.
కాల్పులు, సైనిక చర్యల నిలిపివేతకు భారత్, పాకిస్తాన్ మధ్య కుదిరిన అవగాహనని ఐక్యరాజ్య సమితి స్వాగతించింది. ప్రస్తుత శత్రుత్వాలు, ఉద్రిక్తతల నివారణకు అర్థవంతమైన సానుకూల చర్య అని పేర్కొంది. తాజా పరిణామాన్ని ఐరాస జనరల్ అసెంబ్లీ డెబ్బై తొమ్మిదవ అధ్యక్షుడు ఫిలెమాన్ యాంగ్ స్వాగతిస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు. విభేదాల పరిష్కారానికి, శాంతి, సుస్థిరత నెలకొనేందుకు ఇరు దేశాలు దౌత్యపరమైన చర్యలను కొనసాగించాలని సూచించారు. రెండు దేశాల మధ్య కాల్పుల శ్రీలంక హర్షం వ్యక్తం చేసింది. శాంతి దిశగా ఒక కీలక అడుగు అని పేర్కొంది. తమ దేశం ప్రజల తరపున ఈ పరిణామాన్ని అభినందిస్తున్నట్లు అధ్యక్షుడు దిస్సనాయకే ఓ ప్రకటనలో తెలిపారు. నిరంతర సంప్రదింపుల ద్వారా దీర్ఘకాలిక సమస్యలను ఇరు దేశాలు పరిష్కరించుకుంటాయని ఆశాభావం వ్యక్తం చేశారు.